బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Mahabubabad జిల్లా బాలల సంరక్షణ అధికారిని నాగవాణి విజ్ఞప్తి చేశారు. అక్షయ తృతీయ సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో పథకం కింద Mahabubabad జిల్లాలోని ప్రధాన కూడళ్లలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాగవాణి మాట్లాడుతూ Mahabubabad జిల్లాను బాల్య వివాహ రహిత జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. బాలికలను ఉన్నత చదువులు చదివించి వారి బంగారు భవిష్యత్తుకు పాటుపడాలన్నారు. జిల్లా మహిళా సాధికారత కేంద్రం కోఆర్డినేటర్ మహేశ్వరి మాట్లాడుతూ Mahabubabad జిల్లాలో బేటీ బచావో బేటీ పడావో పథకం విజయవంతంగా అమలవుతోందని, అక్షయ తృతీయ సందర్భంగా ఆడపిల్లల తల్లిదండ్రులకు బాల్య వివాహాలపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు.
గిరిజన ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో ఆడపిల్లల చదువు పట్ల చాలా అశ్రద్ధ వహిస్తున్నారు. చిన్నతనంలో వివాహాలు చేయడం వల్ల ఆడపిల్లలకు అనారోగ్య సమస్యలే కాకుండా వారి యొక్క భవిష్యత్తు అంధకారం అయిపోతున్నది. కాబట్టి ఆ విధంగా కాకుండా ఆడపిల్లలను చదివించాలనేటి వారి యొక్క ఉన్నత భవిష్యత్తుకై మనం పోరాటం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అవగాహన కల్పించి Mahabubabad జిల్లాను బాల్య వివాహాలు లేనటువంటి జిల్లాగా మార్పు చెందించాలని, దానిలో మార్పు తేవాలని జిల్లాలో మేమందరం కూడా ఈ సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి వివిధ శాఖల ఆధ్వర్యంలో ఈ ర్యాలీని తీయడం జరిగింది.
మేము బేటీ బచావో బేటీ పడావో అనే అవగాహన సదస్సులు ఇస్తూనే ఉన్నాము. ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బేటీ బచావో బేటీ పడావో అనే ఈ స్కీము ఈ మన Mahabubabad డిస్టిక్లో అన్ని రంగాలలో కూడా కొనసాగుతూ ఉంది. ఈ అక్షయ తృతీయ సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మనకి వచ్చే స్కీమ్స్ని అన్నింటినీ కూడా ఉపయోగించుకునేటట్టుగా ఆడపిల్లలను 18 సంవత్సరాలు నిండిన తర్వాతనే వివాహం చేసేటట్టుగా వాళ్ళకి అవగాహన సదస్సు అందించాలని.